హాయ్ అండి, అందరికీ నమస్తే. anjivisionకు స్వాగతం. ఇక్కడ మేకల మంద ఉంది. ఈ మేకల మందకు ఒక మేకపోతు ఉండే గతంలో. ఇక్కడ నా వెనుక భాగంలో మేకలు ఉన్నాయి, మేకల మంద. ఇక్కడ నా పక్కన వెంకటయ్య, చింతల వెంకటయ్య కదా, చింతల వెంకటయ్య అన్న ఉన్నాడు. గొర్రెల కాపరి, మేకల కాపరి. ప్రతిసారి మేకల్ని తెస్తుంటాడు, అమ్ముతుంటాడు అన్నట్లు. ఈసారి వరిచేను కూడా చెరువు కింద వేసిన అన్నాడు. అయితే మళ్ళీ పార్ట్నర్షిప్లో మళ్ళీ మేకలను తీసుకొచ్చారు. ఉట్టిగా ఉంటే ఏం లాభము, ఏదో ఒకటి చేస్తుంటేనే మన డబ్బులు వస్తాయి కదా అనే ఉద్దేశంతో మేకలను తెచ్చినట్లు ఆయన చెప్తున్నాడు. మరి మేకలను కూడా ఎందుకు తెచ్చిండు? తర్వాత మొక్కుబడి మేకపోత కూడా ఉంది. ఈ మేకల్ని అమ్ముతుంటాడు, తెస్తుంటాడు, కానీ మొక్కుబడి మేకపోత మాత్రం అలాగనే ఉంది. మరి ఆ మేకపోతను ఎందుకు ఉంచాడు, దేనికోసం ఉంచాడు అనే విషయాల గురించి కూడా తెలుసుకుందాం. ఇక్కడ వెంకట పక్కనే ఉన్నాడు, అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చింతల వెంకటయ్య ఆ మేకపోతను మొక్కుబడిగా దేవతకు సమర్పించుకున్నారు. ప్రస్తుతం అయితే మేకల మంద ఉంది. మేకల మంద అంతా బోసిపోయినట్లుంది. ఇక్కడ మంద ఏ విధంగా ఉందో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేకలు ఎన్ని ఉన్నా మేకపోతు ఉంటే గంభీరం. గాంభీర్యానికి గంభీరానికి ఒక గుర్తు మేకపోతు. మేకపోతు ఉంటేనే ఆ మందకు ఒక రక్షణ, ప్రొటెక్షన్. కుటుంబానికి తండ్రి ఎలాగూ రక్షణ, ఈ మేకల మందకు కూడా మేకపోతు గాంభీర్యం, ఒక రక్షణ, ప్రొటెక్షన్. మేకపోతు లేనందుకు ఈ మేకలను కూడా ఎవరు చూడరు దాదాపు. ఎందుకంటే మేకపోతు ఉంటేనే ఆ మేకల మందకు ఒక షో, అందం. మరి దేవతకు ఎప్పుడు మొక్కుబడి చేశారు, మరి మేకపోతు లేనందుకు మేకల మంద ఏ విధంగా ఉంది అనే విషయం గురించి ఇక్కడ వెంకటన్న ఉన్నాడు, చింతల వెంకటన్న, అడిగి తెలుసుకుందాం. పాలు పిండిందా ఇప్పుడు ఇది
అది
వేరేదేమో? ఈ రెండు దీనివే కాదు
దీన్ని
కానా? ఇంతకుముందు అది మొక్కుబడి మేకపోతే అని చెప్పుకున్నట్టు కదా, వీడియో తీసింటాం కదా, అది మా దేవతకు ఇచ్చేసినావు కదా?
ఇచ్చేసి
ఇచ్చేసినావు, మొక్కతే చెల్లించుకున్నావు.
అయిపోయింది.
మరి ఇప్పుడు మేకపోతు ఉంటేనే మేకల మందకు జర గాంభీర్యంలా కనిపిస్తుండే.
మళ్ళా ఉంచుతా.
మళ్ళీ ఉంచుతావా? ఎట్లయినా మేకపోతు ఉంటే అది ఒకటి కింగు లెక్క కదా అది.
మేకపోతే ఉంచితేనే దీన్ని ఉంచాలి.
దాన్ని వస్తా మేకపోతేనే అది.
ఇది కలగొడుతుంది. ఇది చిన్న పుట్టగాడు బాగున్నాడు.
బాగుంది కదా. అదే ఇప్పుడు మేకలు ఎన్ని ఉన్నా సరే మేకపోతు ఉంటేనే ఒక కళ అనిపిస్తుంది అసలు కంపల్సరీ కదా.
మేకపోతున్నాడు.
అది పోయినందుకు మరి ఏమనుకుంటున్నావు ఇంతకు?
మళ్ళీ వస్తాయి.
మళ్ళీ వస్తావు. ఇప్పుడు ఆ మేకపోతు దేవతకు ఇచ్చిన కదా మొక్కుబడికి, పోయినందుకు నీకు ఎట్లా అనిపిస్తుంది ఇంతకు?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
పని అయిపోయింది. వదిలే
అదే దేవతకు ఒక మొక్కు అయిపోయింది అని అనుకుంటున్నావు, చెల్లించిన మొక్కుబడి చెల్లించిన అని.
మొక్కుబడి చెల్లించినాం అన్నారు.
అదే అది ఇప్పుడు ఇన్ని రోజులు సాకి అట్లా పోయినందుకు నీకేం అనిపిస్తలేదా?
ఏం అనిపిస్తుంది, ఓ పని అయిపోయింది.
అదే అదే దేవతకి ఇచ్చిన అనేది ఒక సంతృప్తి అనేది ఉంది అన్నట్లు.
నా అట్లా
భోజనాలు ఇట్లా అందరికి పెట్టినావు కదా ఇక్కడ కాలనీలకు మొత్తం, అది మొత్తంకి.
కాదు మటన్
మళ్ళీ ఏమైనా మందు ఏర్పాటు చేసినావా?
ఏం చేసిన మనకు సరిపోయిన వాళ్ళకు మందు
ఆహాహాహా, అట్లా అట్లానే.
మందు
కరెక్ట్. అది ఈ మటన్ మందు రెండు ఉండాలి, ఉంటేనే వస్తారు ఇప్పుడు ఇంకా చుట్టాలు గిట్టాలు బంధువులు కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ, లేకుంటే రారు ఇంకా.
అవి ఉంటేనే అంతే అంతే. రారు రారు
ఈ పప్పన్నం అంటే ఎవరు కూడా ఇంకా ఒప్పుకోరు, ఇంకా ఒప్పుకోరు.
రారు. మందు మటన్ కావాలంటారు ఇప్పుడు జనాలు అట్లా తయారయ్యారు.
మందు మటన్ కావాలి. <laughs> కరెక్ట్ కరెక్ట్లే.
మందు మటనే, అందుకనే రేట్లు పెరిగినాయి.
రేట్లు పెరిగినాయి కదా మొత్తానికి. ఫ్రెండ్స్, ఇది సంగతి. ఈ వీడియోని చూసి లైక్ షేర్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి.